రైతు సోదరులందరికీ మరొక మీకైతే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతుల ఖాతాలను అయితే జమ కావడం జరిగింది. ఈరోజు వచ్చేసి మీకు ఇంకా ఎవరికైతే జమ కాలేదో ఈరోజు అయితే అందరికైతే జమ కాబోతున్నాయి. మంత్రి సీతక్కనైతే.
రైతులందరికీ నమస్కారం అండి. అయితే రైతు భరోసా డబ్బులు మీకు ఎవరికైతే ఇంకా జమ కాలేదో ఈ విషయంపై అయితే మంత్రులు అలాగే మన మంత్రి సీతక్కనైతే స్పందించారు. రైతు భరోసా డబ్బులను త్వరలోనే రైతుల ఖాతాలను అయితే జమ చేస్తామని స్పష్టం చేశారు. అయితే స్కీమ్కు సంబంధించి విధి విధానాలను రూపొందిస్తున్నాము అని అయితే చెప్పడం జరిగింది. రైతులకైతే ఒక కొంచెం ఊరటనైతే లభిస్తుంది. ఎవరైతే రైతులు ఉన్నారో ఇంకా మీకు రైతు భరోసా డబ్బులు అయితే జమ కానట్టయితే తెలుస్తుంది. 3 నుంచి 10 ఎకరాల వారికి అయితే అధికారులను అడిగి అయితే తెలుసుకుంటున్నామన్నారు. ఎవరైతే రైతులు ఉన్నారో వ్యాఖ్యలు చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం భూస్వాములు మంత్రులకు కూడా రైతు బంధు పథకం ద్వారా రూపాయలు కొన్ని కోట్లనైతే అలా లూటానైతే వేసుకోమని అయితే దీనిపై అయితే స్పష్టం చేశారు మంత్రి సీతక్క గారు. అయితే మనకైతే చూసుకోవచ్చు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడైతే భూస్వాములు ఎవరైతే అంటే ఇప్పుడు భూమి చేయని వారికి కూడా రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ఖజానా అయితే జమ అయినట్టయితే తెలుస్తుంది. అందుకే రైతు భరోసా డబ్బులు అయితే ఆలస్యం అయితే కానున్నాయి. అలాగే మనకు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకైతే ఈ నెల సంబంధించింది అయితే వాళ్ళకైతే జీతమైన వేసినట్టయితే తెలుస్తుంది. అందువల్లనే రైతు భరోసా డబ్బులు అయితే ఆలస్యం అయినట్టయితే తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు కూడా, రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఫిబ్రవరి ఆఖరి వారంలో అంటే ఏదైతే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రైతు భరోసా డబ్బులు అయితే వేసియామని అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేయడం జరిగింది. 5,000 చొప్పున ఇస్తున్నారే ఇదే రైతు భరోసా డబ్బులు వచ్చేసి చెల్లించింది. అంటే ఇప్పటికే 2 ఎకరాల వారికైతే పై వారికైతే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో అందరికైతే జమ చేయడం జరిగింది. ఎవరికైతే అంటే 4, 5, 6, 7, 8, 10 ఎకరాల వారికైతే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇంకా జమ కానట్టు.